చిరంజీవి అండి, మాది అనకాపల్లి డిస్టిక్ నర్సీపట్నం గ్రామం. ఇక్కడ గుంటూరు జిల్లాలో పండేటి నాగార్జున అనే వ్యక్తి జాబ్ ఇప్పిస్తానని చెప్పి మూడు లక్షల డెబ్బై వేలు తీసుకున్నాడు సార్. నా దగ్గర తీసుకుని డబ్బులు ఇమ్మని అడిగితే బెదిరించడం చేస్తుండ్రు. దాని గురించి గ్రామీణలోని కంప్లైంట్ పెట్టడం జరిగింది. దాన్ని ఎస్పీ గారు నగరపాలెం స్టేషన్కి ఫార్వర్డ్ చేస్తారండి. అక్కడికి స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మొత్తం ఒప్పుకున్నారు సార్. అన్నీ ఎంక్వైరీ చేయగా ఒప్పుకున్న తర్వాత దాని గురించి టైం రాసి ఇచ్చారండి వీళ్ళమ్మ కింద. ఆ టైంకి వెళ్ళి అడగబడికి వాళ్ళు లాయర్ని తీసుకుని వచ్చి నేను ఎస్సీ గారితో మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడాలి, డబ్బులు లేవు ఉన్నప్పుడు ఇస్తాను అన్నట్టు చెప్పి మాట్లాడుతుండ్రండి.
మీ నీకు ఎట్లా పరిచయం నాన్న ఆయన?
వీళ్ళంతా ఒక టీం ఉంది సార్. వాళ్ళు ఇక్కడ గుంటూరు వాళ్ళు అటువైపు, అక్కడ వాళ్ళు ఇటువైపు వచ్చి పంపిస్తారండి. పంపించి
నీతో పాటు ఎంతమంది కట్టారు అక్కడ అనకాపల్లిలో?
అనకాపల్లిలో ఇద్దరు సార్ జూనియర్ అసిస్టెంట్ ఇప్పిస్తానని చెప్పి కట్టించుకున్నారండి.
ఏం పోస్ట్ అది?
కలెక్టర్ గారి సంతకం ఫోర్జరీ కింద చేసి లెటర్ మాకు ఇచ్చారు.
ఏ కలెక్టరు?
జాయింట్ కలెక్టర్ గారి సంతకం అండి.
గుంటూరా?
గుంటూరు భార్గవ భార్గవ తేజ్ గారి పేరు, భార్గవ తేజ్ గారు కదండి, ఆమె సంజయ్ రాయ్ అనే పేరు ఉన్నది సార్.
మీకు ఎలా తెలిసింది?
దాని గురించి అడిగితే ఫోన్లు ఆఫ్ చేసుకున్నారండి అతను. వాళ్ళ రిటైర్డ్ ఎస్ఐ వల్ల, రిటైర్డ్ ఎస్ఐ వల్ల వాళ్ళగా వాళ్ళు మ్యానిపులేట్ చేసుకుంటూ లాయర్ని తీసుకొని కేసు ఫైల్ చేసుకుని చేసుకుని మేము కోర్టు తెలుసుకుంటాం అంటుంటారు వాళ్ళ అన్న. ఉంది సార్.